సో మనము గత 2 వారాలుగా క్రీస్తుని గురించినటువంటి మూలోపదేశం గురించి, basic teachings about Jesus Christ అనే అంశాన్ని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. సో మొదటగా మనం పాపం అంటే ఏం చూసాం, ఆ పాపం మానవ జాతిలోకి ఎలా ప్రవేశించిందో మనం చూసాం. రెండవదిగా మనము గత వారంలో మారు మనసు అంటే ఏంటో మనం బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు మనం చూసాం. సో మారు మనసు అంటే ఏంటంటే, మన జీవితంలో ఉన్నటువంటి విగ్రహారాధనను విడిచిపెట్టి ఏదైతే మన జీవితంలో ఇస్సాకుగా మనం కలిగి ఉన్నామో దానిని అంతటినీ మనం విడిచిపెట్టి దేవుని వైపునకు తిరగటమే మారు మనసు అని మనం చూసాం. ఎప్పుడైతే మన జీవితంలో నిజంగా మనం మారు మనసును కలిగి ఉంటామో, పాపం విషయంలో, లోకం విషయంలో మన వైఖరిలో వచ్చినటువంటి మార్పును మనం గమనించగలం. అదేవిధంగా ఎప్పుడైతే మన జీవితంలో సరైన రీతిలో మారు మనసు పొందామో, మన చిత్తమును విడిచిపెట్టి దేవుని చిత్తమును జరిగించుటకు మనం ఎల్లప్పుడూ సిద్ధపడి ఉంటామని మనం చూసాం. సో కాబట్టి ఎప్పుడైతే మన జీవితంలో నిజంగా బైబిల్ మాట్లాడేటటువంటి మారు మనసును మన జీవితంలో మనం కలిగి ఉంటామో, అది మన జీవితమును అంతటిని ప్రభావితం చేస్తుంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఎప్పుడైతే మన జీవితం ప్రభావితం అవ్వదో, మన జీవితం సమూలంగా మార్పు చెందదో, ఆ పక్షంలో మన జీవితంలో మనము బైబిల్ బోధించేటటువంటి మారు మనసును మనము కలిగి ఉండలేదు అని మనం చూసాం. సో కాబట్టి మన జీవితంలో మనము మారు మనసు కానీ పొంది ఉన్నట్లయితే, అపోస్తులైన పౌలు అక్కడ అపోస్తుల కార్యము 26వ అధ్యాయంలో ఆయన ఏమని మాట్లాడతాడంటే, ఒక రాజుకి ఆయన ఏమని జవాబిస్తాడంటే, మారు మనసు పొంది దేవుని తట్టి తిరిగి మారు మనసుకు తగినటువంటి క్రియలు చేయుచుండవలెను అని నేను ప్రకటిస్తూ ఉన్నాను అని అంటాడు. సో మన జీవితంలో మనం సరైన రీతిలో మారు మనసు పొందినప్పుడు మన జీవితంలో మనము చేయవలసినటువంటి మరొక పని ఏంటంటే, మారు మనసుకు తగినటువంటి క్రియలు మన జీవితంలో మనం జరిగించాలి.
మొదటిగా క్రొత్త నిబంధన గ్రంథాన్ని మనం కానీ పరిశీలన చేస్తే, ఈ క్రొత్త నిబంధన గ్రంథంలో మారు మనసు గురించినటువంటి ప్రకటించినటువంటి వ్యక్తి ఎవరు అని మనం కానీ చూస్తే ఆ వ్యక్తి పేరు యోహాను. మనకందరూ బాగా సుపరిచితమైనటువంటి బాప్తిస్మిచ్చి యోహాను ఈ మారు మనసుల గురించి ప్రకటించినట్లుగా మనం చూడొచ్చు. ఒకసారి మనం మత్తయి సువార్త 3వ అధ్యాయంలో కానీ మనం వస్తే, ఆ 3వ అధ్యాయంలో అక్కడ కొన్ని విషయాలు రాయబడి ఉంటాయి. అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, 3వ అధ్యాయం, ఆ దినముల యందు బాప్తిస్మిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ఎప్పుడైతే ఈ బాప్తిస్మిచ్చు యోహాను దేవుని యొద్ద నుంచి దేవుని యొక్క వాక్కును అందుకొని మారు మనసుని గురించి ఎప్పుడైతే యూదయ అరణ్యములో అతడు ప్రకటిస్తూ ఉన్నాడో, దాని యొక్క రిజల్ట్ ఏంటంటే 5వ వచనం, ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును యోర్దాను నదీ ప్రాంతంలో వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండరి. సో ఎప్పుడైతే దేవుని యొక్క వాక్కుని అందుకొని ఎప్పుడైతే యూదయ అరణ్యంలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాడో, దేవుని యొక్క వాక్కును మారు మనసుల గురించి ఆయన ఎప్పుడైతే ప్రకటించాడో, అక్కడ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా, యెరూషలేము వారు కూడా, యూదయ వారందరూ కూడా, యోర్దాను నదీ ప్రాంతంలో వారందరూ కూడా ఆయన యొద్దకు వచ్చి వారు మారు మనసు పొంది ఆయన చేత బాప్తిస్మము తీసుకున్నట్లుగా, నీటి బాప్తిస్మము తీసుకున్నట్లుగా మనం చూడొచ్చు. అయితే ఎప్పుడైతే ఆ క్రియ అక్కడ ఎప్పుడైతే వారు బాప్తిస్మం తీసుకుంటున్నారో, అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు కానీ అక్కడ ఉన్నటువంటి సద్దూకయ్యులు కానీ వీరు కూడా ఆ లైన్లో నిలబడి వారు కూడా బాప్తీసం తీసుకున్నట్టుకు వారు వచ్చినప్పుడు బాప్తీసం ఇచ్చి యోహాను వారితో అన్నటువంటి మాట ఏంటంటే, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను 7వ వచనం తప్పించుకున్నట్టుకు మీకు ఎవడు బుద్ధి చెప్పాడు? మారు మనసులకు తగిన ఫలములు ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలనని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును, అనగా మారు మనసు తగిన ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అని అక్కడ రాయబడినట్లుగా మనం చూడొచ్చు. సో మన జీవితంలో ఎప్పుడైతే వాళ్ళు ఆ పరిసయ్యులు కానీ సద్దూకయ్యులు కానీ ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నట్టుకు వచ్చాడో, అక్కడ ఉన్నటువంటి బాప్తీసం ఇచ్చు యోహాను అక్కడ ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ ఏంటంటే, ఒక మాట ఏంటంటే, అబ్రహాము మాకు తండ్రి అని మీరు తలంచుకోవద్దు. ఒకవేళ అబ్రహాము మాకు తండ్రి కనుక అబ్రహాము మాకు తండ్రి అని మేము కలిగి ఉన్న ఆయనను బట్టి మేము రాబోయే ఉగ్రతను మేము తప్పించుకుంటామని మీరు తలస్తున్నారేమో. అలా వీలు కాదు, అలా వీలు పడదు, అలా మీరు తప్పించుకోలేరు. రాబో ఉగ్రతను మీరు తప్పించుకోవాలంటే మీ జీవితంలో మీరు మారు మనసును పొంది ఉండాలి. ఆ మారు మనసు పొందాము అనే దానికి రుజువుగా మీరు నాకేం చూపించాలంటే మారు మనసుకు తగిన ఫలాలను చూపించండి, తర్వాత నేను మీకేమిస్తాను, బాప్తిస్మాన్ని ఇస్తాను అని చెప్పారు. సో కాబట్టి మన జీవితంలో మనము బాప్తిస్మము తీసుకోనక ముందు, నీటి బాప్తిస్మము తీసుకోనక ముందు మన జీవితంలో జెన్యూన్ రిపెంటెన్స్ని, నిజాయితీతో కూడినటువంటి మారు మనసుని మన జీవితంలో మనం కలిగి ఉండాలి. అలా మారు మనసు పొందామనే రుజువుగా మన జీవితంలో మనం ఏం కలిగి ఉండాలంటే ఫలాల్ని కలిగి ఉండాలి. మారు మనసునకు తగినటువంటి క్రియలు కూడా మన జీవితంలో మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలా కలిగి ఉంటామో అలాంటి వారికి బాప్తిస్మం ఇచ్చి యోహాను నీటి బాప్తిస్మం ఇచ్చినట్లుగా మనం చూడొచ్చు. ఒకసారి మనం లూకాసువార్త 3వ అధ్యాయానికి కానీ మనం వస్తే, ఈ లూకాసువార్త 3వ అధ్యాయంలో ఇదే విషయాల గురించి అక్కడ రాయబడటాన్ని మనం చూడొచ్చు. ఆయన ఏ రీతిగా మారు మనసు గురించినటువంటి వర్తమానాన్ని ప్రకటించాడో అక్కడ మనం చూడొచ్చు. సో ఎప్పుడైతే ఆ మారు మనసు గురించినటువంటి వర్తమానాన్ని ఆయన ప్రకటించాడో, మారు మనసు తగినటువంటి ఫలాల్ని ఫలించాలి అని ఆయన ప్రకటించాడో, అక్కడ ఉన్నటువంటి కొంతమంది జనులు ఆయన యొద్దకు వచ్చి కొన్ని ప్రశ్నలు వేశారు. ఒకసారి మీరు 10వ వచనం మీరు కానీ చూస్తే, 10వ వచనం 8వ వచనంలో మారు మనసు తగిన ఫలములు ఫలించుడి ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో 10వ వచనంలో కొంతమంది జనులు ఆయనను కొన్ని ప్రశ్నలు వేశారు. సో ఎవరు ఒకసారి మనం చూద్దాం. అందుకు జనులు 10వ వచనం లూకా 3:10, అలాగైతే మేమేమి చేయవలనని అతనిని అడుగగా అతడు రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇయ్యవలెను, ఆహారం గలవాడును అలాగే చేయవలనని వారితో చెప్పెను. సుంకరులు వచ్చి ఆయనతో బాప్తిస్మము పొందవచ్చి, బోధకుడా మేమేమి చేయవలనని అతన్ని అడుగగా అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా తీసుకొని వద్దని వారితో చెప్పెను. సైనికులు, సోల్జర్స్ వచ్చి ఆయనను మేమేమి చేయాలి అని అడిగినప్పుడు అందుకు అతడు ఎవనిని బాధ పెట్టకయు ఎవని మీద అపనిందలు వేయకయు మీ జీతముతో తృప్తి పొందియుండుడని వారితో చెప్పెను. సో ఇక్కడ మనం కానీ చూస్తే మారు మనసు తగిన ఫలాలు ఫలించడం అంటే మన యొక్క ప్రవర్తనను మార్చుకొనుట అనేది ఈ 10 నుంచి 14 వచనాల్లో మనం చూడొచ్చు. ఎప్పుడైతే మనం మారు మనసు పొందకముందు మనము స్వార్థంగా మనం జీవించుండొచ్చు, మన గురించే మనం ఆలోచన చేసి ఉండొచ్చు, మన కుటుంబం గురించి మాత్రమే మనం ఆలోచన చేస్తూ స్వార్థపూరితంగా మనం జీవించుండొచ్చు. అయితే ఎప్పుడైతే మనం మారు మనసు పొందుతామో అక్కడ ఏమంటాడంటే నువ్వు ఇతరుల గురించి ఆలోచించాలి అని అంటాడు. రెండు అంగీల గలవాడు ఏమీ లేని వానికి ఇయ్యవలెను, ఇతరుల గురించి నువ్వు ఆలోచించాలి. సో ఏ వ్యక్తి దగ్గర అయితే అంగీలు లేవో, లేకపోతే ఏ వ్యక్తి దగ్గర అయితే తను దైనందిన జీవితంలో తన యొక్క నెసెసిటీస్ని అతను తీర్చుకోలేకపోతున్నాడో ఆ వ్యక్తిని గురించి కూడా నువ్వు పట్టింపును కలిగి ఉండాలి, ఆలోచన కలిగి ఉండాలి. నీ గురించే నువ్వు పట్టింపును కలిగి ఉండకూడదు అని స్వార్థపూరితమైనటువంటి జీవన విధానాన్ని మనం విడిచిపెట్టాలి అని అక్కడ రాయబడినట్లుగా మనం చూడొచ్చు. అదే 12వ వచనంలో ట్యాక్స్ కలెక్టర్ సుంకర్లో ఆయన ఎద్దుకు వచ్చినప్పుడు ఆయన వారితో ఆయన ఏం చెప్పాడంటే, సో గవర్నమెంట్ మిమ్మల్ని ఎంతైతే కలెక్ట్ చేయమందో మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా మీరు తీసుకొనవద్దు అని ఆయన చెప్పాడు. అదేవిధంగా సైనికులు వచ్చి ఆయన ఎద్దకు వచ్చి మేమేమి చేయాలి అని ఆయన అడిగినప్పుడు ఆయన ఏమంటాడంటే, ఇంగ్లీష్ బైబిల్లో కొన్ని బైబిల్స్లో కొన్ని ట్రాన్స్లేషన్స్లో ఏముంటుందంటే డబ్బులు ఎక్కువగా గుంజుకోవద్దు అని ఉంటుంది. అదేవిధంగా ఎవరిని బాధ పెట్టకయో బాధ పెట్టవద్దు అని ఉంటుంది. మరి ఎవరి మీద అపనిందలు వేయకయు మీ జీతములతో మీరు సంతృప్తి చెందియుండుడి అని అక్కడ రాయబడి ఉంది. సో మన జీవితంలో నిజంగా మనం మారు మనసు పొందినప్పుడు మన క్యారెక్టర్, మన ప్రవర్తన మారుతుంది. నిజంగా మన జీవితంలో మనం మారు మనసు పొందినప్పుడు అక్కడ రాయబడినట్లుగా మనం ఎవరిని బాధ పెట్టాం, మన మాటల ద్వారా కానీ, మన క్రియల ద్వారా కానీ, మన ప్రవర్తన ద్వారా కానీ మనం ఎవరు బాధ పెట్టాం. ఎప్పుడైతే మన జీవితంలో నిజంగా మనం మారు మనసు పొందుతామో ఎవరి మీద కూడా మనము నేరారోపణ చేయం, ఎవరిని కూడా మనం నిందించం. ఈ నిందించే స్వభావాన్ని మనం ఎక్కడ ప్రారంభమైనది అని మనం కానీ చూస్తే ఆదికాండం 3వ అధ్యాయంలో ఆదాము అవ్వను నిందించినట్లుగా, అవ్వ మీద నేరారోపణ చేసినట్లుగా ఆదికాండం 3వ అధ్యాయంలో మనం చూడొచ్చు. సో యేసుక్రీస్తు ప్రభువారు తనను నమ్మినటువంటి యూదులతో మాట్లాడుతూ యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఆయన ఇలా అంటాడు. అపవాది యొక్క స్వభావాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే, యోహాను సువార్త 8వ అధ్యాయంలో 44వ వచనం, యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనం, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడును, సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడును, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ అపవాది యొక్క సంబంధుల యొక్క రెండు గుణలక్షణాల గురించి ఆయన ప్రస్తావించినట్లుగా మనం చూడొచ్చు. ఒకటి, అపవాది సంబంధి, అపవాది యొక్క గుణలక్షణం ఏంటంటే వాడు నరహంతకుడు. రెండవది, అపవాది యొక్క గుణలక్షణం ఏంటంటే వాడు అబద్ధమాడును తన స్వభావమును అనుసరించి అని అక్కడ రాయబడింది. సో మన జీవితంలో కూడా ఎప్పుడైతే మనం అపవాదితో మన సంబంధాన్ని కలిగి ఉంటామో మన జీవితంలో ఈ రెండు లక్షణాలని మన జీవితంలో మనం కలిగి ఉంటాం. ఒకటి, మనము ఇతరుల యొక్క రెప్యుటేషన్ని, ఇతరుల యొక్క పేరు ప్రఖ్యాతుల్ని వారి గురించి చెడ్డగా మాట్లాడటం ద్వారా మనము వారి యొక్క రెప్యుటేషన్ని మనం పాడు చేస్తాం.
ఇతరుల మీద మనం నిందారోపణ చేస్తాం, ఇతరులకు విరోధంగా మనము అపవాదులను మనం కల్పిస్తాం. రెండవది, అపవాది యొక్క లక్షణం, స్వభావం ఏంటంటే వాడు అబద్ధం ఆడతాడు. ఎందుకంటే అతని స్వభావమే అబద్ధం, అతని నుంచే అబద్ధాలు జనిస్తాయి, పుట్టతాయి అని బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. సో కాబట్టి ఎప్పుడైతే మన జీవితంలో మనం మారు మనసు పొందుతామో, అపవాదితో ఉన్నటువంటి కనెక్షన్, మన జీవితంలో అపవాదితో ఉన్నటువంటి ఆ సంబంధం విషయంలో మనము పూర్తిగా సరైనటువంటి వైఖరిని మనం కలిగి ఉంటాం. వానితో ఉన్నటువంటి సంబంధాన్ని మనం సంపూర్తిగా మనం తెంచుకుంటాం. అందుకనే సైనికులు బాప్తిస్మిచ్చి యోహాను యొద్దకు వచ్చి, ఇప్పుడు మేమేం చేయాలి, మారు మనసు తగినటువంటి ఫలాలు మేము ఎలా ఫలించాలి అని అడిగినప్పుడు ఆయన వారికి ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, మీరు ఎవరి మీద కూడా మీరు నిందలు వేయొద్దు, ఎవరి మీద మీరు తప్పుడు కేసులు పెట్టొద్దు, ఎవరి మీద మీరు అపనిందలు వేయొద్దు, ఎవరిని మీరు నిందించొద్దు, ఎవరి మీద మీరు నిరారోపణ చేయొద్దు. దేవుడు మీకు ఏ జీతాన్ని అయితే ఇచ్చాడో దానితో సంతృప్తి కలిగి ఉండుడి అని చెప్తాడు. సో కాబట్టి మన జీవితంలో మనం సరైన రీతిలో కానీ మనం మారు మనసు పొంది ఉన్నట్లయితే మన జీవితంలో ఈ మారు మనసుకు తగినటువంటి ఫలాల్ని మన జీవితంలో మనము కలిగి ఉండాలి. సో ఈరోజు మారు మనసుకు తగినటువంటి ఫలాల్ని కలిగినటువంటి ఒక వ్యక్తిని ఈరోజు నేను మీకు పరిచయం చేసి నేను ముగిస్తాను. ఒకసారి మీరు లూకా సువార్త, మనందరికీ బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తి ఆ వ్యక్తి, లూకా సువార్త 19వ అధ్యాయానికి ఒకసారి మనం గమనిస్తే, లూకా సువార్త 19వ అధ్యాయం, ఇక్కడ జక్కయ్య అనే వ్యక్తిని మనం చూడొచ్చు. అతడు ఎలాంటి వాడంటే 2వ వచనం, అతడు సుంకపు గుత్తదారుడు అని అక్కడ రాయబడి ఉంది. రెండవదిగా అతడు ధనవంతుడు అని రాయబడి ఉంది. బహుశా అతడు ఎలా ధనవంతుడు అయ్యాడు అని మనం ఆలోచన చేస్తే, ఖచ్చితంగా అతడు ట్యాక్స్ని ఎక్కువగా కలెక్ట్ చేయటం ద్వారా అతడు ధనవంతుడయ్యను అని మనం అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా ఆయన ప్రయాణం చేస్తూ పోతున్నటువంటి ఆ క్రమంలో యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరో అని ఆయన గురించి అనేక సందర్భాలలో జక్కయ్య విని, ఆయన గురించి గొప్పగా విని, ఆయన అద్భుతాల గురించి విని, ఆయన ప్రవర్తన గురించి విని, ఆయన ఎవరో అని చూడగోరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గం గుండా ప్రయాణం చేసినటువంటి ఆ క్రమంలో పోతున్నటువంటి ఆ ద్వారము యొద్ద, లేకపోతే అతడు అక్కడికి వెళ్ళి అక్కడ అందరూ జనులు గుంపు కూడి ఉన్న కారణమును బట్టి అతడు మేడు చెట్టు ఎక్కినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రదేశానికి వచ్చి కనులెత్తి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట నుండవలసి ఉన్నది అని చెప్పాను. సో ఎప్పుడైతే అతడు ఆ చెట్టును దిగి యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన తన కుటుంబంలోకి, తన ఇంటిలోకి చేర్చుకున్నాడో అక్కడున్న వారంతా, 7వ వచనం, అక్కడున్న వారంతా ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సనుక్కున్నారు. సో అక్కడున్న ఆ ఊరు జనాలంతటికి కూడా, యెరికో ఆ పట్టణ ప్రజలందరికీ కూడా జక్కయ్య ఎలాంటి వాడో వాళ్ళకి తెలుసు. జక్కయ్య ఎలాగా తనకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా ఎంత కలెక్ట్ చేశాడో కూడా వారందరికీ తెలుసు. సో వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు పాపి అయినటువంటి ఈ మనుషుని ఇంటికి బస చేయుటకు ఆ రాత్రినుటకు వెళుచున్నాడని చెప్పేసి వాళ్ళందరూ సనుక్కుంటా ఉన్నారు. సో ఇంత పరిశుద్ధుడైంది, ఇంత పాపి అయినటువంటి మనిషిని యొద్దకు వెలుటకు ఏమి కారణమైంది అని చెప్పేసి వాళ్ళందరూ సనుక్కుంటూ ఉన్నారు. అప్పుడు ఎప్పుడైతే జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్యని సంధించటాన్ని ఎప్పుడైతే తన జీవితంలో, ఆ జక్కయ్య జీవితంలో సంభవించిందో, జక్కయ్య వెంటనే నిలబడి ఏమన్నాడంటే 8వ వచనం, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. చూడండి, ఎప్పుడైతే జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువారిని తన ఇంటిలోకి చేర్చుకున్నాడో, తన హృదయంలోకి చేర్చుకున్నాడో, వెంటనే జక్కయ్య అక్కడ తన జీవితాన్ని సరిచేసుకున్నట్లుగా మనం చూడొచ్చు. కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, దిద్దుబాటు నీకు అసహ్యమాయను అని ఉంటుంది. మన జీవితంలో ఎప్పుడు కూడా మనకు దిద్దుబాటు అనేది, మన జీవితాన్ని సరిచేసుకునటం అనేది మన జీవితంలో ఎప్పుడు మనకు అసహ్యంగా ఉండకూడదు. జక్కయ్య దిద్దుబాటుని ఎప్పుడు తన జీవితంలో అసహ్యంగా అతను పరిగణించలేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువాన్ని చేర్చుకున్నాడో, ఎప్పుడైతే మారు మనసు పొందాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు జక్కయ్యని దర్శించాడో, జక్కయ్య వెంటనే ఇంత పరిశుద్ధుడైన దేవుడు నా గృహంలోకి వచ్చి ఉండాలంటే నా జీవితాన్ని నేను సరిచేసుకోవాలి అని గుర్తిరిగి అతడు తన జీవితాన్ని సరిచేసుకున్నట్లుగా, ఎవని యొద్దనైతే అతడు అన్యాయంగా ట్యాక్స్ని కలెక్ట్ చేశాడో, ఎవని యొద్దనైతే అతడు నిర్ణయించబడిన దానికన్నా ఎక్కువగా, గవర్నమెంట్ నిర్ణయించిన దానికన్నా ఎక్కువగా అతడు ట్యాక్స్ని కలెక్ట్ చేశాడో, అతడు ట్యాక్స్ కలెక్టర్ కనుక దాని అంతటిని లెక్కించి నాలుగంతులని ఎంచి దాని అంతటిని ఆయన తిరిగి చెల్లించినట్లుగా, ఆ తిరిగి చెల్లించుటకు సిద్ధపడినట్లుగా 8వ వచనంలో మనం చూడొచ్చు. సో కాబట్టి మన జీవితంలో మనం మారు మనసు పొందినప్పుడు మనం కూర్చొని ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే, నా గత జీవితంలో నేను చేసినటువంటి వాటి విషయాలలో నన్ను నేను సరిచేసుకోవాలి వలసిన విషయాలు ఏమైనా ఉన్నాయా లేవా అని చెప్పేసి మనం కూర్చొని ఆలోచన చేయాలి.
నేను యేసుక్రీస్తు ప్రభువారిని 2007వ సంవత్సరంలో యేసుక్రీస్తు ప్రభువారిని నేను నా సొంత రక్షకునిగా నేను అంగీకరించాను. నా సొంత రక్షకునిగా నేను అంగీకరించినటువంటి ముందు నా జీవితంలో జరిగిన రెండు సంఘటనలు నేను మీ దృష్టికి తీసుకుని వస్తాను. మా నాన్నకి ఒక అక్క ఉండేది. వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి గొడవలు అయినాయి. రీజన్ ఎవరంటే నేనే. సో అలా గొడవలైనప్పుడు నేను తర్వాత నేను యేసుక్రీస్తు ప్రభువారిని నా సొంత రక్షణగా నా జీవితంలోకి నేను స్వీకరించాను. నేను జెన్యున్గా తిరిగి జన్మించాను. అలా తిరిగి జన్మించినప్పుడు దేవుడు, నేను ఎంటెక్ చేస్తున్నటువంటి ఆ కాలంలో దేవుడు నాతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, సో మీ అత్త నీ వలన తన మనస్సు నొచ్చుకుని ఉన్నది, నువ్వు వెళ్ళి ఆమె యొద్దకు వెళ్ళి నువ్వు క్షమాపణ చెప్పాలి అని చెప్పాడు. దేవుడు ఒకసారి చెప్పాడు, మా నాన్నంటే నాకు భయం, నేను వెళ్ళి నేను క్షమాపణ వాళ్ళని అడిగితే మా నాన్న నా మీద ఎక్కడ కోప్పడతాడు అని చెప్పేసి నేను పోలా. దేవుడు ఒకసారి మాట్లాడాడు, నేను వినలేదు. దేవుడు మరొకసారి నేను ఎఫెసీయులకు రాసిన పత్రిక నేను చదువుతూ ఉన్నా. ఆ చదువుతున్నటువంటి క్రమంలో మరలా దేవుడు మాట్లాడాడు, నువ్వు వెళ్ళి వారిని క్షమాపణ అడగాలి అని చెప్పేసి. నేను సందేహిస్తున్నా, ఒకవేళ నేను అడిగితే మా నాన్న నా మీద కోపడతాడేమో అని చెప్పేసి సందేహిస్తూ ఉన్నా. ఒకరోజు నేను గతంలో నేను వెళ్ళే చర్చికి వెళ్ళాను. అలా చర్చికి వెళ్ళేటప్పుడు ఆ చర్చిలో ఉన్నటువంటి అలవాటు ఏంటంటే, వాళ్ళు పాటలు అయిపోయిన తర్వాత లేచి నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుతారు. అలా చదివేటప్పుడు వాళ్ళు కీర్తన గ్రంథం 148వ అధ్యాయాన్ని చదువుతున్నారు. ఆ 148వ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు నేను కూడా లేచి ఆ 148వ అధ్యాయాన్ని నేను చదువుతూ ఉన్నా. అలా చదువుతున్నప్పుడు దేవుడు నాతో ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, చూడు, నా ఆజ్ఞను ఏది కూడా అతిక్రమించదు, నా ఆజ్ఞను ఏది కూడా అతిక్రమించదు. ఆ అధ్యాయంలో ఉంటుంది అన్నమాట, ఏది కూడా అతిక్రమించదు, నీవు మాత్రం నా మాటకి విధేయతను చూపించటం లేదు అని మాట్లాడాడు. నాకు వెంటనే అర్థమైపోయింది. నేను కన్నీరు ఆపుకోలేకపోతున్నాను. అప్పటికి నాకు ధైర్యం సరిపోవటం లేదు. అప్పుడు ఆ చర్చిలో ఒక అన్న ఉండేవాడు, పేరు భాస్కర్. సో ధైర్యంగా ధైర్యంగా వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నాకు కొంచెం ధైర్యంగా ఉండాలని చెప్పేసి ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళాను నేను. ఆ రోజే కనపర్తపాడు ఆ గ్రామానికి వెళ్ళేసి ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళి మా అత్తగారి ఇంటికి వెళ్ళేసి, సో అత్తమ్మ నన్ను క్షమించండి, నా వలన మీరు బాధ పెట్టారు అని చెప్పేసి నేను వచ్చేటప్పుడు ఆ క్షమాపణ చెప్పి వాళ్ళని అడిగి వాళ్ళకి చెప్పి వచ్చేటప్పుడు నా హృదయంలో ఆ పీస్ని, దేవుని యొక్క సమాధానాన్ని నేను చూశాను. సో మన గతంలో మనం ఏదైతే తప్పిదాలు చేశామో మనం నిజంగా మారు మనసు పొందినప్పుడు వాటిని మనం ఏం చేయాలి? సరిదిద్దుకోవాలి.
అదేవిధంగా మా జీవితంలో ఇంకొక సంఘటన జరిగింది. నేను బీటెక్ చదువుతున్నటువంటి ఆ క్రమంలో అప్పుడే ఇంటర్నెట్ కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంది. ఫైనల్ ఇయర్లో నేను ప్రాజెక్ట్ చేయుటకు, మినీ ప్రాజెక్ట్ చేయుటకు నేను హైదరాబాద్ పట్టణానికి వెళ్ళాను. సో ఆ కాలంలో కంప్యూటర్స్ అనేవి అందరి దగ్గర లేదు, నెట్ సెంటర్స్ అనేవి ఎక్కువగా ఉండే ఆ కాలంలో. సో ఆ సమయాల్లో నేనేం చేశానంటే ఏదైనా డబ్బు సంపాదించాలా అనే ఉద్దేశంతో అప్పుడు యాడ్ క్లిక్కింగ్ అనేది ఒకటి ఉండేది. సో యాడ్ క్లిక్ చేస్తే, దాన్ని ప్రమోట్ చేస్తే మనకేమొస్తాయంటే డబ్బులు వస్తాయి ఆ కంపెనీ నుంచి. సో నేనేం చేశానంటే దాన్ని నేను స్టార్ట్ చేశాను. దాన్ని స్టార్ట్ చేసి దానిని జరిగిస్తూ ఉన్నాను. అలా జరిగిస్తున్నప్పుడు కొంతమందిని ఇదిగో దీని ద్వారా మనకు డబ్బులు వస్తాయని చెప్పేసి కొంతమందిని ప్రమోట్ చేశాను. వాళ్ళు దానిని కొనుక్కున్నారు. ఒక వ్యక్తి 2000 పెట్టి కొనుక్కున్నాడు, ఇంకో వ్యక్తి 4000 పెట్టి కొనుక్కున్నాడు. సో అలా కొనుక్కున్నప్పుడు అది క్లిక్ కాలేదు, అది సరిగా నడపబడలేదు, దాని ద్వారా డబ్బులేం రాలా. సో ఎప్పుడైతే నేను మారు మనసు పొందానో దేవుడు నాతో ఏమన్నాడంటే, you have to settle that matter అన్నాడు. సో ఎవని యొద్ద నువ్వు ఎవరికి ఏదైతే నువ్వు చెప్పావో, ఏ ఆదాయం అయితే వస్తుందని చెప్పావో, ఏదైతే వారికి ఇవ్వలేదో, నీవు దాన్ని ఏం చేయాలంటే దానిని నువ్వు లెక్క సెటిల్ చేసేయాలి అని చెప్పాడు. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ నా దగ్గర లేవు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. అప్పుడు నేను జాక్ పూనన్ గారి మెసేజ్ అన్నాను. జాక్ పూనన్ గారు ఏమన్నారంటే, జక్కయ్య కూడా కొంతమంది దగ్గర అన్యాయంగా సొమ్ముని తీసుకున్నప్పుడు వారు చనిపోయినటువంటి ఆ క్రమంలో దానిని బీదలకు ఇచ్చాడు అని చెప్పేసి జాక్ పూనన్ గారు చెప్పారు. అంత మాత్రమే కాదు, ఆ సొమ్ము నువ్వు బీదలకు ఇవ్వచ్చు, లేకపోతే ఆ సొమ్మును తీసుకువచ్చి నువ్వు దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళి కానుకల పెట్టెలో కూడా నువ్వు వేసేయచ్చు, ఇతరులది నీ యొద్ద ఎంత మాత్రము కూడా నువ్వు ఉంచుకోవద్దు అని చెప్పాడు. సో ఎప్పుడైతే ఆ మాట విన్నానో నేను అప్పటి నుంచి, నేను అప్పటికి ఉద్యోగం చేయలేదు. కొంచెం కొంచెం నా దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఉన్నటువంటి ఆ క్రమంలో కొంచెం కొంచెం నేను డబ్బులు తీసుకొని ఆ డబ్బులు నేను దేవునికి మరలా, ప్రభువా ఈ లోకంలో ఉన్నదంతా నీదే కదా సో అని చెప్పేసి కొంచెం కొంచెం ఆ సొమ్ముని నేను దేవునికి ఇచ్చివేయటం జరిగింది. సో ఇదన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మన జీవితంలో నిజంగా కానీ మనం కానీ మారు మనసు కానీ పొంది ఉన్నట్లయితే మన జీవితాలని మనం సరిదిద్దుకుంటాం. ఎప్పుడైతే ఆ సరిదిద్దుకునే ఆ మనస్తత్వాన్ని జక్కయ్య కలిగి ఉన్నాడో, యేసుక్రీస్తు ప్రభువారు ఆ జక్కయ్యతో అంటాడు, ఏమంటాడంటే 19వ అధ్యాయంలో 9వ వచనంలో ఆయన ఏమంటాడంటే, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. సో ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్యని అబ్రహాము కుమారుడని పిలిచాడు? ఎందుకంటే అబ్రహాము ఏ యాటిట్యూడ్ని మనీ విషయంలో కలిగి ఉన్నాడో జక్కయ్య కూడా అదే యాటిట్యూడ్ని మనీ విషయంలో కలిగి ఉన్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు. ఒకసారి అబ్రహాము యొక్క యాటిట్యూడ్ మనీ విషయంలో అబ్రహాము యొక్క యాటిట్యూడ్ ఏంటి, అబ్రహాము మనీ విషయంలో అబ్రహాము యొక్క వైఖరిని మనం కానీ చూస్తే ఆదికాండం 14వ అధ్యాయాన్ని మనం కానీ చూస్తే, ఆదికాండం 14వ అధ్యాయాన్ని మనం చూస్తే ఆ 14వ అధ్యాయంలో అక్కడ ఒక యుద్ధాన్ని గురించి మనం చూడొచ్చు. ఒక 5 మంది రాజులు, సొదొమ రాజు, గొమొర్రా రాజు, అద్మా రాజు, సెబోయిమి రాజు, సోయారను బెలారాజు, 8వ వచనం. ఈ 5 రాజులు మరొక నలుగురు రాజులతో, 9వ వచనంలో ఉన్నటువంటి నలుగురు రాజులతో యుద్ధం చేస్తారు. ఆ యుద్ధం చేసినటువంటి ఆ క్రమంలో నలుగురు రాజుల చేతిలో 5 మంది రాజులు సొదొమ, గొమొర్రా వీళ్ళందరూ ఓడిపోతారు. ఓడిపోయినటువంటి క్రమంలో ఆ నలుగురు రాజులు సొదొమ పట్టణంలో ఉన్నటువంటి ఆ అబ్రహాము యొక్క బంధువైనటువంటి ఆ లోతును, అతని యొక్క ఆస్తిని, స్త్రీలను, అతని అంతటిని సమస్తాన్ని వాళ్ళు పట్టుకొని పోతారు. ఎప్పుడైతే ఆ సందర్భాన్ని ఒక వ్యక్తి చూసి ఆ సమాచారాన్ని అబ్రహామునకు అందిస్తాడో, అబ్రహాము తన దగ్గరున్న 318 మందిని తీసుకుని వెళ్ళి వారితో యుద్ధము చేసి వారు పట్టుకున్నట్టు వెళ్ళినటువంటి యావదాస్తిని, స్త్రీలను అందరినీ వెనకకు తీసుకువస్తాడు. ఆ తీసుకోవచ్చినటువంటి క్రమంలో షాలేము రాజు ఎదుర్కొని, మెల్కీసెదెక్ అబ్రహాముని ఎదుర్కొని ఒక అద్భుతమైనటువంటి మాట అంటాడు. ఏమంటాడంటే, అప్పుడు 19వ వచనం, అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి, ఎవడు? 18వ వచనం, మెల్కీసెదెక్ అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైనటువంటి దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడునుగాక. సో మెల్కీసెదెకు అబ్రహాముతో ఏం చెప్తాడంటే, నీ దేవుడు ఎలాంటి వాడో తెలుసా? ఆయన ఆకాశానికి సృష్టికర్తే, భూమిలో ఉన్న దాని అంతటికి కూడా ఆయన సృష్టికర్తే, ధనానికి అంతటికి కూడా ఆయన సృష్టికర్తే. నెంబర్ 2 ఆయన ఏమంటాడంటే, నీ శత్రువులను ఈ 318 మంది వలన నువ్వు జయించావనుకుంటున్నావేమో, అలా కాదు. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడుకు దేవుడు స్తుతింపబడును గాక అని చెప్తాడు. ఎప్పుడైతే ఆ మాట చెప్తాడో, సొదొమ గొమొర్రా రాజు మాట చెప్పిన తర్వాత సొదొమ గొమొర్రా రాజు అబ్రహాము వద్దకు వచ్చి అబ్రహాముతో ఏమంటాడంటే, ఇదిగో అబ్రహామా, ఈ ఆస్తిని అంతటి నువ్వు తీసుకుని వెళ్ళు, దీని అంతటి నువ్వు నీ ఆస్తిని అంతటి నువ్వే తీసుకున్నామని అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాం ఏమంటాడు తెలుసా? నూలి పోగైనను నేను తీసుకొనను అని ప్రమాణం చేస్తాడు.
చూడండి, ధనము విషయంలో అబ్రహాము యొక్క వైఖరిని ఎలా కలిగి ఉన్నాడంటే, ఇతరులకు చెందినది ఏది కూడా నా దగ్గర ఉంచుకోను అన్న వైఖరిని అబ్రహాము కలిగి ఉన్నాడు. అదే వైఖరిని జక్కయ్య కలిగి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్యతో ఏమన్నాడంటే, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. సో మనం మారు మనసు పొందినప్పుడు ధనము విషయంలో మనం సరైనటువంటి వైఖరిని మనం కలిగి ఉండాలి. మనం మారు మనసు పొందినప్పుడు మారు మనసుకు తగినటువంటి క్రియలను, ఫలాల్ని మన జీవితంలో మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే గతానికి సంబంధించినటువంటి విషయాలను మనం కానీ సరి చేసుకోనకపోతే, గతంలో ఎవరినైనా మనం బాధ పెట్టుండొచ్చు, గతంలో మన ద్వారా ఎవరైనా అన్యాయము పొంది ఉండొచ్చు. ఆ విషయాలను కానీ మనం కానీ సెట్ రైట్ చేసుకొనకపోతే, మనం సరి చేసుకొనకపోతే బహుశా మన జీవితంలో సరైన రీతిలో మనము పునాదిని మన జీవితంలో కలిగి ఉండలేదేమో అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. సరైన రీతిలో మన జీవితంలో మనం కానీ ఆ మారు మనసును మనం కలిగి ఉంటే, జక్కయ్య ఏ రీతిగా అయితే తన జీవితాన్ని సరిచేసుకున్నాడో, జక్కయ్య ఏ రీతి అయితే దిద్దుబాటును ప్రేమించి తన జీవితాన్ని సరిచేసుకుని రక్షింపబడ్డాడో, మన జీవితంలో కూడా గత జీవితాన్ని ఒకసారి మనం పరిశీలన చేసుకొని, గత జీవితంలో ఏదైతే దేవునికి విరోధమైనటువంటి కార్యాలు మనం చేసామో, దేవుడు దేని గురించి అయితే మనల్ని ఒప్పింప చేస్తున్నాడో ఆ విషయాలను మనం సరిచేసుకొని ముందుకు వెళ్ళినట్లుగా దేవుడు మనకు తగిన కృపను అనుగ్రహించునుగాక.